ఆంజనేయ స్వామి అంజనాదేవి యొక్క తనయుడు. అసలు అంజనాదేవి గారు ఎవరు? ఇంద్రుని కొలువులో ఉన్న చాలామంది అప్సరసలలో పుంజికస్థల అనే ఒక అప్సరస ఉండింది. ఆమె అందగత్తె, కానీ స్వభావం చంచలం. ఆ చాంచల్యంతో ఆమె ఒకసారి ఒక ఋషిని, తపోధనుణ్ణి అపహసించింది. ఆ మహర్షికి కోపం వచ్చి ఆమెను వానరిలాగా చంచలత్వం కలపరిచావు కనుక నీవు వానరివే అవుతావు అని శపించారట. ఆ శాపానికి గురై వణికిపోతూ ముని పాదాల మీద పడి కరుణించమని ప్రార్థించగా, నేను అన్నమాట జరగవలసిందే, శాపం వ్యర్థం కాదు అంటూ జాలిపడి, నీవు వానరివి అవడం తప్పు కాదు, కానీ అది తప్పదు కూడా. నీకు కామరూపం ధరించే శక్తి ఉంటుంది. వానరివి కావాలనుకున్నప్పుడు వానరివి, మానవ రూపం కావాలనుకుంటే మానవి అవుతావు.